మాది skill number three, team two, క్రమబద్ధమైన ఆలోచన. ఆ, నేను రాజేశ్వరి, ఆ, టీచర్ని. మా స్టూడెంట్ యశోద.
నమస్తే madam.
Good morning Yashoda. Sit down.
బాగున్నారా మేడం? మా స్కూల్లో మా పిల్లలు అడగండి. అడుగుతారు మేడం నన్ను. బాగున్నారా?
Yashoda, టిఫిన్ చేసావా?
ఆ మేడం. ఆ, తిని తిని తిన్నా తిన్నా.
తిన్నావా? ఏం తిన్నా?
ఇడ్లీనే మేడం, రోజు ఇడ్లీనే పెడతారు మేడం మా అమ్మ.
ఆ, ఎన్ని ఇడ్లీ తిన్నావు నాన్న?
రెండే మేడం.
రెండు ఇడ్లీనే.
నచ్చలా, కానీ అమ్మ అరిచింది.
ఎప్పుడైనా యాపిల్ తిన్నావా యశోద?
తిన్నా తిన్నా మేడం.
యాపిల్ అంటే ఇష్టమేనా నీకు?
పెద్దగా ఇష్టం లేదు, తప్పదు కాబట్టి తిన్నా మేడం.
యాపిల్ ఏ రంగులో ఉంటుంది?
ఎరుపే madam,
Very good, very good.
బొట్టు కుంకుమ కలర్లో ఉంటుందంట మేడం అమ్మ చెప్పేది.
సరే, యాపిల్ని తినేటప్పుడు నేను నీకు ఒక నాలుగు కార్డ్స్ వేస్తున్నాను. ఆ, ఒకసారి ఈ నాలుగు కార్డ్స్ని బాగా చూడు యశోద.
మేడం
యాపిల్ నువ్వు నువ్వు తీసుకుంటే అది ఎలా తింటావు?
మేడం
కొంచెం కొరికితే ఎలా ఉంటుంది, ఎక్కువ కొరికితే ఎలా ఉంటుంది, మొత్తం కొరికితే ఎలా ఉంటుంది? నువ్వు తీసుకున్నప్పటి నుంచి ఎలా ఎలా తింటావు ఒకసారి క్రమంలో పెట్టడానికి ట్రై చెయ్యి, ఒక ఆర్డర్లో, ఒక వరుస క్రమంలో.
మేడం ఫస్ట్ అమ్మ చేతికి ఇచ్చేటప్పటికి ఇలా ఉంటుంది మేడం కాయ.
ఆ,
యాపిల్ ఇలా ఉంటుంది, అమ్మ చేతికి ఇస్తుంది.
ఓకే.
తర్వాత కొంచెం కొరుకుతా మేడం, కడగమంటది అమ్మేమో, అమ్మాయి కడిగిస్తుందిలే మేడం, నేను కడగా.
ఉమ్, ఉమ్,
కొంచెం కొరుకుతా మేడం.
ఉమ్,
ఫస్ట్ కొరికినప్పుడు బాగా జ్యూసీగా వస్తుంది మేడం, అది ఇట్లా ఉంటుంది మేడం.
ఉమ్,
బై ఇట్లా తర్వాత మళ్ళీ లోపల రెడ్ అంతా ఫస్ట్ తినేస్తా మేడం నేను. అందుకు లోపల వైట్ ఉంటుంది కదా మేడం తెల్లగా, అది మాత్రం ఉన్నించుకుంటా ముందు ముందుండే ఎరుపంతా తినేస్తాను అనమాట చుట్టూ.
ఉమ్,
తర్వాత ఇట్లా ఉంటుంది మేడం, అది చూడగా మధ్యలో చూస్తాను అనమాట ఎట్లుంది కాయ అని. అప్పుడు ఇట్లా కనిపిస్తుంది మేడం నాకు. మా అమ్మ అరుస్తుంది, అంతా చుట్టూ తినేసావు, ఈ మధ్యలో ఎవరు తినాలా అని అరుస్తుంది మేడం. అప్పుడు తప్పదు కాబట్టి ఇది కూడా తినేసాను మేడం.
ఓకే.
ఇట్లా వస్తుంది మేడం అది.
ఉమ్. సో మొదట మొదటి మొత్తం యాపిల్ తీసుకున్నావు, తర్వాత కొంచెం కొరికి తిన్నావు, ఇంకొంచెం కొరికి తిన్నావు, పూర్తిగా తినేసిన తర్వాత నీ యాపిల్ ఇలా అయిపోయింది, అంతేనా?
మేడం. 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 అవును మేడం, అవును మేడం. లాస్ట్ మేడం అంతే ఉంటుంది madam.
So very good, very good, very good, బాగా చేసావు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి ఇస్తాను.
మేడం
మ్, మామూలుగా నువ్వు స్కూల్కి రెడీ అయ్యి వస్తావు కదా?
ఇంకా చాలే మేడం, ఎన్నని చేపిస్తారు, ఒకటి అయిపోయింది కదా!
అలా కాదు యశోద, అన్నీ నేర్చుకోవాలి కదా. బడికి వచ్చేది ఎందుకోసం?
అన్నీ
నేర్చుకోవడానికే కదా.
ఇది బాగుంది మేడం.
అసలు నువ్వు అట్లాగే ఇప్పుడు నువ్వు స్కూల్కి వచ్చేటప్పుడు అంగన్వాడీకి నువ్వు తెల్లవారు లేచినప్పటి నుంచి స్కూల్కి వచ్చే వరకు ఏం వర్క్ చేస్తావని నేను కొన్ని కార్డ్స్ వేస్తాను నీ ముందు. అది కూడా ఒక వరుస క్రమంలో పెట్టాలి.
సరేలే మేడం. సరేలే మేడం.
పెడతావా?
హ్మ్. పర్లేదులే మేడం. ఇంక పెట్టండి మీరు ప వదలరు కదా! కానీలేండి మేడం.
అమ్మో
ఏం చేద్దాం?
చూడు బాగా ఈ కార్డ్స్ని. ఇక్కడ నేను నాలుగు కార్డులు పెట్టాను యశోద, ఒకసారి చూడు.
ఆ! మేడం.
ఇక్కడ పాప రెడీ అయింది, నువ్వు మంచిగా రెడీ అయ్యాక ఇలా ఉంది, చదువుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ బ్రష్ చేస్తుంది, ఇక్కడ లేచింది అప్పుడే నిద్ర.
హ్మ్. అంటే నేను ఉదయం నుంచి ఏ ఎట్లా మొదలు పెడతానో మీకు చెప్పాలి మేడం. ఫస్ట్ ఏ పని చేస్తాననేది చెప్పాలి.
నువ్వు నిద్ర లేచినప్పటి నుంచి ఎలా రెడీ అయ్యేసి అంగన్వాడీకి వస్తావో చూపించాలి.
ఆ! మేడం. ఆ! అమ్మ అయితే అరిచి అరిచి లేపుతది మేడం ఉదయాన్నే. వద్దమ్మా అప్పుడే లేపాకు అన్నా కూడా ఇదో ఇట్లా లేపుతది మేడం. ఒక కిటికీలు అన్నీ తీసి లేస్తావా లేదా స్కూల్ టైం అవుతుంది ముందు లేయి అని లేపుద్ది మేడం. తప్పదు కాబట్టి ఇట్లా లేస్తా మేడం. ఫస్ట్ లేస్తాను మంచంలో నుంచి. మేడం నేనైతే ఒక్కొక్కసారి బ్రష్ కూడా ఫస్ట్ బ్రష్ కూడా వేయాలి కదా మేడం.
చేయాలి కదా రోజు రోజు నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేయాలని చెప్పాను కదా.
అంటే అంటే అవును కదా మేడం. నిద్ర లేచిన తర్వాత కదా మేడం. ఓకే. ఓకే. ఆ! మేడం. నిజమే మేడం. నిద్ర లేచిన తర్వాత మనం బ్రష్ చేయాలి మేడం. ఆ! అందుకే ఫస్ట్ లేస్తా మేడం బలవంతంగా. లేసి ఇంగ అమ్మ తప్పదని అరుస్తా ఉంటే ఎళ్తాను మేడం. ఎళ్ళి అక్కడ కొంచెం సేపు అలా ఇలా టైమ్ పాస్ అవుతది మేడం. అరుస్తది ఇంకా ఎంతసేపు అని. తప్పదు కాబట్టి బ్రష్‌లో పేస్ట్ ఏసి కొద్దిగా సేపు రుద్దుతాం మేడం అది. రుద్దుతామో, తింటామో ఏదో జరిగిపోద్ది మేడం. అదయిపోద్ది. మళ్ళీ మేడం హోంవర్క్ ఉంటది మేడం పెండింగు. ఎందుకు మేడం అంత హోంవర్క్ ఇస్తారు మాకు? కొద్దిగా సేపన్నా మేము ఆడుకోవాలనా లేదా? అని అమ్మేమో జడేసుకో అంటది మేడం. కానీ హోంవర్క్ కనిపిస్తుంటది. ఈ రెండిట్లో ఏ పని చేయాలి మేడం ఫస్ట్?
ఓకే చూపించు.
ఆ! అందుకని మేడం ఓకే అని తల దువ్వుకుంటా మేడం. అమ్మ తల దువ్వుతా ఉంటది. నేను హోంవర్క్ రాసుకుంటా మేడం. ఇది మేడం.
ఓకే, అంటే నువ్వు తెల్లవారు లేచిన తర్వాత నిద్ర లేస్తావు, ఇది కరెక్ట్.
ఇట్లా ఉంటది మేడం. ఆ! మేడం.
దీని తర్వాత
ఆ! ఆ! ఇక్కడ కన్‌ఫ్యూజ్ అవుతా మేడం నేను.
బ్రష్ చేసుకుంటావు, బ్రష్ చేసిన తర్వాత తల దువ్వుకుంటావు, ఆ తర్వాత బడికెళ్ళి చదువుకుంటావు, అంగన్వాడీకి వచ్చి చదువుకుంటావు, అంతేనా?
ఆ! తల దువ్వుకుంటా మేడం. హ్మ్. అవును మేడం. అవును మేడం.
సో మీరు సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ చేసుకున్నారు యశోద.
హ్మ్.
ఇప్పుడు థర్డ్ ఇంకొకటి.
ఆ! మేడం.
సరే మేడం, తప్పదు.
చూడు ఒకసారి ఈ కార్డులో ఏముంది?
ఆ, కడుగుతున్నారు మేడం యాపిల్, తింటున్నారు, కట్ చేస్తున్నారు, ముక్కలు ఉన్నాయి మేడం.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ మొక్కలు ఉన్నాయి. అంటే నా నాలుగు నాలుగు రకాలుగా ఉన్నాయి.
అవును మేడం.
వీటిల్లో ముందు ఏది చేస్తావు?
కడుక్కొనే తినాలి కదా మేడం.
ఓకే,
మీరు ఫస్ట్ నుంచి చెప్తారు మాకు పాఠం, కడగండి, చేతులు కడగండి, ఏమైనా తినేటప్పుడు వస్తువులు కడగండి అని.
వెరీ గుడ్.
అది చేయాలి కదా మేడం మేము.
ఇప్పుడు పెట్టండి ఎట్లన్నా, ఏది వరుస
కానీ నేను యాపిల్ కొరుక్కొని తింటా మేడం, ఇక్కడ కట్ చేస్తున్నారు. సరే కట్ చేసుకుంటాంలే మేడం ఈ రోజుకి, అది కట్ చేస్తా మేడం. అవును మేడం, ప్లేట్లో పెట్టుకొని తినాలా?
చెప్పండి ఫాస్ట్.
ఇదిగో ప్లేట్ మేడం, తినేసా మేడం.
నీది కూడా వరుస క్రమంలో పెట్టేసావా?
ఆ మేడం, మీరు అంత బాగా చెప్తారు మేడం మాకు.
ఇప్పుడు మూడు పాస్ అయిపోయింది. Very good, very good Yashoda, అన్నీ బాగా చెప్పావు.
Thank you madam.
మా స్టూడెంట్ యశోద యాపిల్ ఏ రకంగా తింటుంది, ఫుల్గా, మళ్ళీ కొద్దిగా కొద్దిగా పూర్తిగా తినేయటం. అట్లాగే స్టేజ్ టూలో వచ్చేసి స్కూల్కు రెడీ అయ్యే క్రమం కూడా, లెగడం, నిద్ర లెగడం మొదటి టాస్క్, తర్వాత బ్రష్ చేసుకోవడం, ఆ తర్వాత రెడీ అవ్వడం, ఆ తర్వాత స్కూల్కి వెళ్ళి చదువుకోవడం. ఇంకా థర్డ్ స్టేజ్లో ఒక యాపిల్ని ఎలాగా క్లీన్ చేసి తినడం అనేది, ముందు ట్యాప్ దగ్గర వెళ్ళి యాపిల్ని కడిగింది, ఆ తర్వాత ముక్కలుగా కత్తితో కట్ చేసింది, ఆ తర్వాత ముక్కలు చేసి ప్లేట్లో పెట్టుకుంది, ఆ తర్వాత ఒక్కొక్కటిగా తినింది. సో మూడు స్టేజ్ల్లో కూడా ఆవిడ బెటర్ పెర్ఫార్మెన్స్ చూపించింది. Thank you, thank you.
పాపకి ఏం గ్రేడ్ ఇస్తారు? Number three ఇస్తారా?
Third three third three.
Okay.
Okay.